హాయ్ అండి, మీ పిల్లలు ఎగ్గుతో ఏమైనా కర్రీ చేయమన్నప్పుడు ఇలా సింపుల్ టేస్టీగా egg junnu curry చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ egg junnu curry ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక ఎగ్స్ను బ్రేక్ చేసుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. అందులో ఉప్పు, పసుపు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇందులో ఏమి కారం వేయలేదు. ఒకవేళ స్పైసీగా తినాలనుకుంటే మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎగ్స్ని ఎంత బాగా కలిపితే అంత ఫ్లఫీగా వస్తుంది egg junnu అనేది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసిన బౌల్లోకి ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి పక్కకు స్టీల్ కడాయిలో వాటర్ వేసి మనం ఎగ్ మిశ్రమాన్ని అందులో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. పక్కకు కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఎండుమిరపకాయలు, మిరియాలు, ఎల్లిపాయలు వేసి 2 సెకండ్లు గోలనియాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాసేపు గోలనియాలి. గోలిన తర్వాత టమాటాలు వేసి బాగా కలపాలి. టమాటా ఉల్లిగడ్డ మెత్తబడ్డాక మనకు అందులో తగినంత పసుపు, కారం, ఉప్పు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ఉల్లిగడ్డ అనేది బ్రౌన్ కలర్లో మెత్తబడ్డాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని వాటిని మిక్సీ చేసుకోవాలి. పక్కకు మన జున్ను అనేది తయారైంది. దానికి స్పూన్తోనన్నా లేకుంటే చాకుతోనన్నా సైడ్స్ కట్ చేసి మనం ఆ బౌల్ నుంచి వేరు చేయాలి ఎగ్ జున్నును. ఇలాగా స్క్వేర్ రూపంలోనే మనకు ఇష్టమైన షేప్లో మనం కట్ చేసుకోవాలి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. తర్వాత అదే కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి బగారా ఆకులు వేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అందులో వేసి బాగా కలపాలి. ఒక 2 నిమిషాలు గోలినాక అందులో కొన్ని వాటర్ వేసి వాటిని బాగా ఒక 10-15 నిమిషాలు ఉడకనివ్వాలి. మనం ఈ మిశ్రమాన్ని ఎంత బాగా ఉడకనిస్తే అంత టేస్టీ బాగుంటుంది. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఒకవేళ చిక్కదనంగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఇదే టైంలో ఉప్పు కారం అనేది చూసుకోవాలి. మనం ఈ ఎగ్ జున్ను మిశ్రమాన్ని అందులో వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. ఎక్కువసేపు ఉడకనిస్తే ఆ జున్ను అనేది ఫ్లఫీనెస్ పోయి ఆ జున్ను గట్టిగా వస్తుంది. ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే చాలు. ఎంతో టేస్టీ రుచికరమైన egg junnu curry తయారవుతుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసినాక చల్లారినాక చూస్తే ఇలా ఉంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.